ఇక్కడ పళ్ళు కానీ పెట్టియద్దు, వచ్చిన వాళ్ళు అయితే ఖాళీ అవుతుంది, ఇక్కడ పెట్టియద్దు.
మీ వల్ల గుడి చాలా వచ్చింది సార్.
మేడం ఉంది కదా, మేడం ఉంటే అందుకని వద్దు అనేసి ఆమె ఉంటే చాలు.
రామచంద్రారెడ్డి సార్ వచ్చారు, చాలా ఆర్చులు కట్టలేదు సార్. వెళ్ళమన్నా చూసుకోమన్నా, పోయినసారికి ఈసారికి తేడా.
ఏ చెప్తాను అవన్నీ. స్వామి దర్శనం మళ్ళీ చేసుకుందామా? అంటే రెండు ఒకేసారి చేసేద్దాం కదా. అదే ఎప్పుడో చేసింటే అయిపోయింది అది. ఆ సారు ఉన్నప్పుడు మనం మీరేదో అప్పుడు ఇక్కడ ఏదో అడిగారు కదా, ఇదేనా?
ఇది సార్, ఇది యాక్చువల్లీ ఇది పోయింది, తీసేసారు.
అంటే ఇప్పుడు కూడా మన కోసం వాడుకుంటున్నాం. అందరూ అడిగి రేపు రథోత్సవానికి ఏం కావాలి అన్నీ అయిపోవాలా చెప్తున్నాము, కింద జరగాల. ఇబ్బంది అది ఇప్పుడు చూసుకోండి వీలైతే. దేవుని కడప వార్షిక బ్రహ్మోత్సవాలకు సంబంధించి లాస్ట్ ఇయర్ చాలా చక్కగా చేశారు మీ అందరూ కూడా, టీం అంతా కూడా. ఇంపార్టెంట్ అనమాట, ఎక్కువ మంది వస్తారు. పోయినసారి మంచిగా ప్లానింగ్ మనోహర్, దాని తర్వాత వాళ్ళ టీం సుమతి అండ్ their team. ఏంటంటే మనము రథంకు ప్యారలల్గా వేసుకోవడం అనేది చక్కగా ఉపయోగపడుతుంది. నా సర్కిల్ ఇన్స్పెక్టర్, సో నాకైతే పలుసార్లు ప్రశాంత్ మేడం దొరికేవాళ్ళు ఓబులేస్ గారి గురించి. సార్ ఒక్కరుండి మొత్తం నడిపిస్తూ లెటర్లు పెట్టాను, మళ్ళీ అడిగాను. బట్ బ్రహ్మోత్సవాల తర్వాత మంచిగా దర్శనం చేపిస్తాను, రైట్? ఓకేనా? So we feel very happy. టెంపులే బాగుంది. సో స్వామి ఉండేదే భక్తులకు నిలబడి ఎప్పుడు బ్లెస్సింగ్స్ ఇవ్వడానికి ఆయన రెడీలో ఉంటారు. భక్తులను పంపించాల్సిన బాధ్యత మనల్ని పెట్టుకు. దేవుని కడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు రేపు అంకురార్పణతో ప్రారంభం కావడం జరుగుతుంది.
28వ తేదీ వరకు జరుగుతాయి. ఇందులో భాగంగా ఎల్లుండి నుంచి మనకు వాహన సేవలు కూడా ప్రారంభమవుతాయి. అత్యంత ముఖ్యమైన ప్రతిరోజు మార్నింగు, ఈవినింగ్ వాహన సేవలు ఉంటాయి. గరుడ సేవ వచ్చేసి 23వ తేదీన జరుగుతుంది. తర్వాత ఇక్కడ వేలాది మంది భక్తులు వచ్చే మరో ముఖ్యమైన ఈవెంట్ రథోత్సవం. సో ఆ రథోత్సవం వచ్చేసి జనవరి 25వ తేదీన ఆదివారం వచ్చింది. దానికి సంబంధించి వార్షిక బ్రహ్మోత్సవాలు, రథోత్సవానికి సంబంధించి ఆల్ టీటీడీ వాళ్ళు, తర్వాత ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంటు, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్తో కోఆర్డినేషన్ మీటింగ్ తీసుకోవడం జరిగింది. సో భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఎంతమంది వచ్చినా కూడా ఆ రథం సందర్శన చేసుకోవడము, దాంతోపాటు ఇక్కడ దేవుని దర్శనం చేసుకోవడము, వాళ్ళందరికీ కూడా భక్తులకు ఇబ్బంది లేకుండా వాటర్ ఫెసిలిటీసు, తర్వాత టాయిలెట్స్ ఫెసిలిటీ కల్పించడము, ప్రసాదాలు ఎప్పుడు ఇబ్బంది లేకుండా ఉండేదానికోసం డీటెయిల్డ్గా డిస్కస్ చేయడం జరిగింది. సో ఈ యొక్క బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఇంకా మొత్తం ఈ యొక్క ప్రాంతాన్నంతా కూడా మొత్తం డెకరేషన్ కూడా చేయడం జరుగుతుంది, గార్డెన్ డిపార్ట్మెంట్ నుంచి, ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ నుంచి కూడా. సో ఇక్కడున్న భక్తులందరూ కూడా ఈ వార్షిక బ్రహ్మోత్సవాల్లో ప్రతిరోజు పాల్గొనేసి శ్రీ స్వామివారి ఆశీస్సులు పొందాల్సిందిగా తిరుమల తిరుపతి దేవస్థానం తరపున విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది. ఓం నమో వెంకటేశ్వర.
వాసాయమంగళం. తిరుమలకు తొలి గడప దేవుని కడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవములు 18/1/2026 నుండి 28/1/2026 వరకు తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగా 18వ తేదీ ఉదయం దీక్షా తిరుమంజనం, సాయంకాలం సేనాధిపతి ఉత్సవం, 19 ఉదయం ధ్వజారోహణము మరియు 23వ తేదీ స్వామివారి గరుడోత్సవము, 24 ఉదయం శ్రీదేవి సమేతంగా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారి తిరుకల్యాణోత్సవం, 25 రథసప్తమి సందర్భంగా స్వామివారి రథోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ప్రత్యేక అన్ని ఏర్పాట్లు చేసినారు. కావున భక్తాదులందరూ ఈ స్వామివారి సేవలో పాల్గొని స్వామివారి కృపాకటాక్షల పాత్రలు అవ్వాలని కోరుచున్నాం.
మనము దేవుని కడప బ్రహ్మోత్సవాలు ఈ నెల 18వ తారీఖు నుంచి నిర్వహించబోతున్నామండి. 28వ తారీఖు వరకు వైభవపేతంగా జరిపించాలని చెప్పేసి మన టీటీడీ ఈఓ గారి ఆధ్వర్యంలో, చైర్మన్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మా జేఈఓ గారు ఇక్కడ దేవుని కడప దేవస్థానంలో ఒక మీటింగ్ నిర్వహించడం జరిగింది. మనం ఈ సందర్భంగా ఈ 10 రోజులు కూడా స్థానిక పోలీసు వారి సహకారంతో పటిష్టమైన బందోబస్తు ఏర్పాట్లు చేస్తున్నాం. ఎక్కడా కూడా రాజీ పడకుండా సీసీ కెమెరాల పరంగా అయితేనేమి, డ్రోన్స్ పరంగా అయితేనేమి, పార్కింగ్ ఏరియాస్లో పరంగా అయితేనేమి చక్కటి బందోబస్తు ఏర్పాట్లు నిర్వహిస్తూ భక్తులకు ఎటువంటి ఆటంకం కలగకుండా బందోబస్తు ఏర్పాట్లు నిర్వహించబోతున్నాం.
ఓం నమో వెంకటేశాయ. పాతగడప దేవుని కడప అయినటువంటి తొలి కడపలో బ్రహ్మోత్సవాలు 18/1/2026 నుంచి ప్రారంభం కాబోతున్నాయి. దానికి తగినటువంటి పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా రథసప్తమి ఎక్కడైతే ఉందో ఆ రథసప్తమి అనేది మనకు చాలా ఇంపార్టెంట్ రోజు. ఆ రోజు పటిష్టమైన పోలీస్ బందోబస్తును ఏర్పాటు చేసి కడప వైపు నుంచి దేవుని దర్శనం చేసుకునేకి రథోత్సవానికి వచ్చే వాళ్ళకు ఈ పార్కింగ్ ప్లేసులు సపరేట్గా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే బైపాస్ రోడ్ నుంచి దేవుని గడప వచ్చే భక్తులకు సపరేట్ అయిన పార్కింగ్ ప్లేసెస్ ఏర్పాటు చేయడం ఉంది. భక్తాదులందరికీ మా యొక్క విజ్ఞప్తి ఏమంటే ఆ రోజు పార్కింగ్ ప్లేసెస్లో మీ వెహికల్స్ పార్క్ చేసి వచ్చి ప్రశాంతంగా దర్శనం చేసుకొని పోవాల్సిందిగా పోలీసు వారి విజ్ఞప్తి. అలాగే క్రౌడ్ను బట్టి మ్యాక్సిమం టీటీడీ సహాయంతో దేవస్థానం యొక్క యజమాని సహకారంతో మంచి ఏర్పాట్లు చేయడం జరిగింది. లాస్ట్ టైం కూడా బాగా దర్శనం చేసుకున్నారు అందరూ. ఇలా ఈసారి కూడా అలాగే దానికి మించి కూడా మంచి ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ముందుగానే సమీక్షా సమావేశాన్ని నిర్వహించడం జరుగుతున్నది. Thank you.